15 సంవత్సరాలుగా నన్ను శారీరకంగా వాడుకుంటూ హింసిస్తూ, నేను వేరే పెళ్లి చేసుకుంటా వదిలేయ్ అని చెప్తే నన్ను వదలకుండా నా వీడియోస్, ఫొటోస్, పర్సనల్గా మా ఇద్దరు కలిసి ఉన్న ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో పెడతానని బ్లాక్మెయిల్ చేసుకుంటూ నన్ను వాడుకుంటుండు. మీడియా సపోర్ట్ కూడా నాకు దయచేసి కావాలి. ప్లీజ్ నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా. నేను దిల్సుఖ్ నగర్ ఒక ప్రైవేట్ హాస్టల్లో ఉండి ట్రీట్మెంట్ కోసం తిరుగుతున్నాను. పెడుతుండు. నేను వేరే పెళ్లి చేసుకుంటా అంటే చేసుకోనివ్వకుండా నా వీడియోస్, ఫొటోస్ ఉన్నాయని బ్లాక్మెయిల్ చేస్తుండు. అదేనా? సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలానికి చెందిన అమ్మాయినండి. నాకు 2009కి ముందు లచ్చిరామ్, బానోతి లచ్చిరామ్ అనే వ్యక్తితో నాకు పరిచయం ఏర్పడింది. అతనిది కొత్త తండ, మఠంపల్లి మండలం, సూర్యాపేట డిస్టిక్ అండి. మా పరిచయం కాస్త ప్రేమగా మారడంతో నన్ను పెళ్లి చేసుకుంటా అని నమ్మించి మోసం చేసి నన్ను శారీరకంగా వాడుకున్నాడు. ఆ తర్వాత తను మోసం చేశాడని తెలియడంతో నేను మఠంపల్లి పిఎస్లో 2010 ఆ టైంలో కేసులు పెట్టడం జరిగింది అతని పైన. ఆ తర్వాత ఆ కేసులు కొద్ది రోజులు నడిచిన తర్వాత నన్ను పెళ్లి చేసుకుంటా అని నాతో కేసులు కాంప్రమైజ్ చేయించుకొని మళ్ళీ నాతో సంబంధం కొనసాగించిండు. అట్లనే కొద్ది రోజులు శారీరకంగా వాడుకొని తర్వాత నన్ను పెళ్లి చేసుకో అంటుంటే నన్ను పెళ్లి చేసుకోకుండా దాట వేస్తుండు. ఆపండి సార్ ఒకసారి. తర్వాత కూడా నన్ను శారీరకంగా వాడుకుంటుండు. ఇంకా అందరికీ తెలిసిన విషయమే కదా, నాతోటే ఉండు పెళ్లి చేసుకుంటా అంటుండు. కానీ పెళ్లి చేసుకోమనంటే చేసుకోకుండా కట్నం తీసుకురా, నీ ఇల్లు నా పేరు మీద రాయి, ఓ 30 లక్షల కట్నంది, లేదంటే అట్లా లంజలెక్క పడుండని బూతులు తిట్టుకుంటూ నన్ను కొట్టుకుంటూ హింసిస్తుండు. మొన్న ఏప్రిల్ 13వ తారీఖు కూడా మా ఇద్దరి మధ్య గొడవ జరగడంతో నన్ను బాగా కొట్టిండు. నా ఒంటి పైన కూడా వాయడం జరిగింది. నేను హాస్పిటల్లో చూపించుకుంటున్నా, కానీ నన్ను పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కట్నం తెస్తే పెళ్లి చేసుకుంటా, లేదంటే లేదని నన్ను మోసం చేయడం జరిగింది. నేను ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నా. ఈ టెస్టులు కూడా రాశారు, ఇప్పుడు చేయించాలి. నాకు సపోర్ట్ ఎవరు లేరు వెనుక ముందు. నేను లోకల్ పిఎస్లో కంప్లైంట్ చేయడానికి మళ్ళీ వెళ్తే కూడా అక్కడికి వెళ్ళకుండా నన్ను భయాందోళనకు గురి చేస్తుండు, చంపేస్తా అని. అందుకని అతను భయం.